శ్రీ గురుభ్యో నమః. సుజ్ఞాన దీపమను గురు గీతల నుండి ఈవేళ మనం రెండవ అధ్యాయం తొమ్మిదవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. యో గురు స శివ ప్రోక్తో యస్ శివః స గురుస్మృతః వికల్పం యస్తు కుర్వీత స నరో గురుతల్పగః. భగవానుడు రాగి తామ్రంపై రాసిచ్చినటువంటి మాటలు ఇది, శిలాశాసనమైనటువంటి పలుకులు. ఈ పలుకులను సత్యవాక్కులుగా నమ్మి దృఢ నిశ్చయమైనటువంటి వాడికి ఇక ఎదురే ఉండదు. మాయ ప్రభావం వారిని ఏమీ చేయలేదు, ఇందులో అనుమానం లేదు. ఓ పార్వతీ, పరమాత్మ స్వరూపమును తెలియజేయునట్టి గురువు ఈశ్వరుడుగాను ఈశ్వరుడు గురువుగాను చెప్పబడినది. ఇందు ఈ విషయమై సంశయ మనస్సు గల మనుజుడు ఏ పాపాన్ని పొందుతాడు అంటే గురు భార్యను పొందిన దోషము గలవాడగుచున్నాడు. అంతటి దోషం కలుగుతుంది. ఏ మాట పైన ఏమి చెప్పాడు పరమేశ్వరుడు పార్వతీమాతకి? నరుడుగా భావించద్దు గురుడిని, గురుడే శివుడు, శివుడే గురుడు. ఎందుచేత? నిజ దైవాన్ని తెలియచేసేటువంటి వాడు కనుక. నిజ దైవాన్ని తెలుసుకున్నవాడు నిజ దైవానికి గురువుకి తేడా లేదు, భేదము లేదు అనే నిశ్చయానికి వచ్చేస్తాడు. అందుచేత పరమశివుడు ఏమి చెబుతూ ఉన్నాడు? దైవాన్ని చూపించేటువంటి గురుడికి శివుడికి తేడా భేదం లేదు. ఆ విధంగా భేదాన్ని చూసినటువంటి వాడు మన పరిభాషలో ఉపమానం చెప్పాడు. తల్లి, తండ్రి, గురువు, దైవం అని మనం భావిస్తూ ఉంటాం కదా, గురు భార్య తల్లితో సమానము కదా అనే ఉపమానాన్ని ఇక్కడ తీసుకొని వచ్చాడు. ఆంతరంగికంగా ఉపమానం అది వేరు, అది గురుముఖంగా మనం విచారించి తెలుసుకోవచ్చు. బాహ్య ఉపమానంగా తీసుకున్నప్పుడు కంటికి కనపడేటువంటి దాన్ని, అందరి అనుభవంలో ఉన్నటువంటి విషయాన్ని ఇక్కడ తెలియచేసి నమ్మకం ఏర్పడడానికి, నిశ్చయము కలగడానికి ఇంతటి చక్కటి ఉపమానం చెప్పాడు పరమేశ్వరుడు.
ఏ సంశయము అనగా ఏ సంశయం వస్తుంది అంటే, మనలాగే మానవుడు కదా, మనలాగే తింటూ ఉన్నాడు కదా, మనలాగే అంటూ ఉన్నాడు కదా, మనలాగే వ్యవహరిస్తూ ఉన్నాడు కదా, మరి గురువుగా ఉన్నాడు, ఈయన శివుడు ఎట్లయ్యాడు? ఇట్లాంటి సంశయములు కొద్దిమంది కుచితమైనటువంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఇది సరైనది కాదు, ఇది రాకూడదు అనేది మనకు నిశ్చయం. ఎందుచేత అంటే ఆ సంకల్పం నిజమైనటువంటి భక్తి లేకుండా అనుమానం ఏర్పడినప్పుడు ఆ అనుమానము వలన గురువు చెప్పినటువంటి సత్యవాక్కులు బోధపడక పతనమయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఇనిన ఎనని దానితో సమానమే అవుతుంది. కాబట్టి ఇనే ముందు గురువు యొక్క విశిష్టత, గురువు యొక్క గొప్పదనం, గురువు శివుడికి భేదము లేదు అని ఒక నిశ్చయ అభిప్రాయాన్ని ఎరిగినటువంటి వాడు నిర్ణయాత్మక నిశ్చయ బుద్ధితో ఉంటాడు. వాడు పరులు చెప్పినటువంటి విషయములకు పాకులాడడు. మళ్ళీ పరబోధలకు, ఇతరమైనటువంటి నానా బోధలకు పోవలసినటువంటి అవసరం లేదు. ఎందుకు? ఏమి తెలుసుకుంటే ఇంక ఏమి తెలుసుకోవలసిన అవసరము లేదో అటువంటి దాని కదా గురుమూర్తి తెలియచేస్తాడు. ఈ సత్యాన్ని మనకు బోధపడాలంటే ముందు శివుడికి గురువుకి తేడా లేదు అనే నిశ్చయానికి రావలసి ఉంటుంది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.